హాయ్ అండి, welcome back to my channel. మేమైతే ఈరోజు సింగాపూర్ పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మా ఊరు దగ్గరలో ఉన్న టెంపుల్ అది, Singapore peddamma temple అనేది. సో అక్కడికైతే వర్షాకాలం స్టార్టింగ్లో చాలా మంది అయితే అక్కడికి వెళ్ళి కోడి మొక్కులు, మేకతోని మొక్కులు పెట్టుకొని అక్కడనే వంటలు చేసుకొని తిని వస్తారన్నమాట. సో ఇక నేను కూడా ఈరోజు వెళ్తున్నాం కాబట్టి మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకొని అక్కడికి కావాల్సిన బియ్యము, ఉప్పు, పప్పు, ఉప్పు, కారము, నూనె అన్నీ కూడా ఇక మనకు వంటకు కావాల్సిన అన్ని బౌల్స్ కానీ, వాటర్ కానీ, ఆయిల్. అక్కడ ఇక నాన్ వెజ్ కాబట్టి మనకు ప్యాలలు అయితే కంపల్సరీ ఉండాలి. మన తెలంగాణలో స్పెషల్ చికెన్లో ప్యాలలు పోసుకొని, మటన్లో ప్యాలలు పోసుకొని తినడం అయితే. సో ఇవన్నీ అయితే రెడీ చేసుకొని టిఫిన్ కూడా చేసిన, ఎందుకంటే పిల్లలు మా నానమ్మ వీళ్ళైతే ఉన్నారు కాబట్టి టిఫిన్ చేసిన, ఎందుకంటే లేట్ అవుతుంది కాబట్టి ఆకలేస్తుంది అని చెప్పేసి నేనైతే ఓన్లీ టీ తాగిన ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మవారి దర్శనం అయినాకనే తిందామని చెప్పేసి నేనైతే ఇక టిఫిన్ అయితే చేయలేను. ఇక మా వాళ్ళకైతే చేసి మంచిగా ఇక మా అత్తమ్మ వాళ్ళకి వీళ్ళకి చేసేసి వాళ్ళకు తిన్నారు. మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. ఇక కాళ్ళకైతే పసుపు పెట్టుకొని మంచిగా అమ్మవారి దగ్గరికి వెళ్తే కాళ్ళకు పసుపు పెట్టుకుంటే మస్తు అనిపిస్తుంది అసలు. ఇక పూజలకు వెళ్తే అయితే స్పెషల్గా కాళ్ళకైతే పసుపు అయితే ఉండాలనిపిస్తుంది నాకైతే, నా ఒపీనియన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇవన్నీ సర్దుకొని మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయినాం.
ఫోన్ మాట్లాడు.
సో ఈ టెంపుల్ అయితే చాలా విశిష్టమైన టెంపుల్. మాకైతే చిన్నప్పటి నుండి కూడా వెళ్తున్నారు. మా ఊరు దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్, చాలా బాగుంటుంది. అమ్మవారి కృప కూడా అంత బాగుంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మ వాళ్ళైతే ఒక 10 ఫ్యామిలీలు అట్లా వెళ్ళి అక్కడ ఒక మేకను, ఒక పెద్ద మేకను తీసుకొని అమ్మవారికి మొక్కుబడి పెట్టి అక్కడ పాలు వేసుకొని తినేవాళ్ళు. సో అట్లన్నమాట. ఇక మేమైతే అమ్మవారికి ఈ అదేంటి రూట్ సైడ్ క్రాస్ అయినాం ఇక్కడ. సో ఇక్కడైతే ఫారెస్ట్ అయితే చాలా ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది ఫారెస్ట్ అయితే. సో ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికి వెళ్ళడానికి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది మాకు, అంతే అన్నమాట. సో చాలా సూపర్ ఉంటుంది టెంపుల్. ఫస్ట్ అయితే ఒక చిన్న టెంపుల్ ఉండేది, ఇప్పుడైతే దినదినాభివృద్ధి చెందుతుంది టెంపుల్ అమ్మవారైతే. సో ఇక్కడైతే పెద్ద టెంపుల్ అయితే కట్టేసిండ్రు అనమాట. ఒక 3-4 ఇయర్స్ అవుతుంది ఈ టెంపుల్ కట్టి. సో ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైన టెంపుల్, ఒక 600 సంవత్సరాల క్రితం టెంపుల్ అన్నమాట. సో ఇక వెళ్ళినాం. వెళ్ళగానే మేమైతే ఇక్కడ ప్లేస్ అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే సండే అండ్ థర్స్డే అయితే చాలా మంది భక్తులు అయితే వెళ్తారు. మేమైతే ఇప్పుడు ఈరోజు ఫ్రైడే వెళ్ళినాం, ఎందుకంటే కొంచెం తక్కువ జనాలు అయితే ఉంటారని చెప్పేసి. ఇంతకు ముందు అయితే ఖచ్చితంగా ఆదివారం గురువారమే వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే చాలా భక్తులు పెరిగిండ్రు అమ్మవారికి అయితే. సో ఇక ఇప్పుడు ఏ రోజు అంటూ లేదు, ఒక సోమవారం శనివారం తప్ప మిగతా అన్ని వారాలు వచ్చి అమ్మవారికి అయితే దర్శనం చేసుకుంటున్నారు, మొక్కుబడులు అయితే పెట్టుకుంటున్నారు. సో నేనైతే ఇక అమ్మవారికి సంబంధించిన బెల్లము, బియ్యము, బాసింగాలు, కొబ్బరికాయ, పూలు, పుట్నాలు ఇవన్నీ కూడా, వత్తులు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఇక మేమైతే అమ్మవారి దర్శనంకి అయితే స్టార్ట్ అయినాం. మేమైతే కోడితోని మొక్కుబడి అయితే పెట్టుకుంటున్నాము. కాళ్ళు కడుక్కొని అయితే టెంపుల్ లోపలికి వెళ్తున్నామన్నమాట ఫ్రెండ్స్. సో ఈ టెంపుల్కి అయితే చుట్టుపక్కల గ్రామాలలో వేరే వీళ్ళు చాలా దూరం వాళ్ళు కూడా వస్తారు సింగాపూర్ పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే. సో ఇయర్లీ కూడా వెళ్తారు చాలా మంది అయితే, అంటే వీలున్న వాళ్ళు. సో మేమైతే ఒక 2 ఇయర్స్కి ఒకసారైనా 3 ఇయర్స్కి ఒకసారైనా ఖచ్చితంగా వస్తాము. కనీసం ఇయర్లీ దర్శనం అన్నా చేసుకోవాలని అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అయితే వీలైతే కాదన్నమాట. సో మేమైతే ఇప్పుడైతే వచ్చినాము, మంచిగా కోడితోనైతే వచ్చినాము, దర్శనం అయితే చేసేసుకుంటున్నాము. ఈ అమ్మవారి కృప అయితే చాలా బాగా ఉంటుంది. చిన్న టెంపుల్లో ఉండేది అమ్మవారు అయితే స్టార్టింగ్లో. ఇక అమ్మవారి కోరిన కోరికలు తీరుస్తుంది, భక్తుల జనాభా అయితే పెరుగుతుంది. సో మంచిగా టెంపుల్ అయితే చాలా పెద్దగా కట్టారు. సో చిన్న ఏంటంటే అమ్మవారిది ఒక చిన్న కృప అయితే చెప్పిండు మాకు అయ్యగారు. మేము అక్కడ అడిగితే ఈరోజు ఫ్రీగా ఉంది కాబట్టి ఫ్రైడే సందర్భంగా చాలా అంటే పంతులు గారికి కూడా చాలా టైం అయితే ఉంది. సో మాకైతే ఏం చెప్పిందంటే ఈ అమ్మవారి ఇట్లా ఎన్ని సంవత్సరాల నుండి ఇట్లా వెలిసింది, ఎట్లా వెలిసింది అని అయితే అడిగినాము. అడిగితే తను చెప్పిండు ఇది 600 సంవత్సరాల నాటి టెంపుల్, మేమైతే ఈ అయ్యగారు అయితే 8వ తరం అంట మాకైతే చెప్పిండు. సో మాకైతే ఏం చెప్పిండంటే ఈ అమ్మవారి ఇక్కడ వెలవడానికి కారణం ఫస్ట్ అయితే ఒక ఆ ఊరి గ్రామంలో ఉండే ఒక పెద్ద మనిషి కలలో వచ్చి నేను ఇట్లా అమ్మవారి రూపంలో ఆవు రూపంలో వచ్చి వెలుస్తున్నాను పెద్దమ్మ తల్లిగా అని చెప్తే అక్కడ కొంతమంది పెద్ద మనుషులను తీసుకొని వెళ్ళేసరికి అక్కడ ఆవు రూపంలో అమ్మవారైతే ప్రత్యక్షమైందంట. సో అక్కడ ప్రత్యక్షమైన వెంటనే అక్కడ ఉన్న జనాలు, అక్కడ గ్రామ పెద్దలందరూ అమ్మవారిని ప్రతిష్టాపించుకొని పూజలైతే ఇయర్లీ పూజలైతే చేస్తున్నారని చెప్పారు. సో అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నామన్నమాట. హారతి ఇచ్చిన వెంటనే మళ్ళీ ఇక మనం అయ్యగారైతే తీర్థప్రసాదాలు పెట్టిండు. తీర్థప్రసాదాలు తీసుకొని మేమైతే కోడి అయితే కొరుకు పెట్టడానికి అయితే వెళ్ళినాము. ఇది ఒకటి ఏంటంటే మనకు ఫ్రెండ్స్, మనము కోడి తీసుకెళ్ళిన మేక తెలిసిన అమ్మవారు మనకు జర్తిచ్చింది, అమ్మవారు కృప ఎట్లా కరుణిస్తుంది అనేది మనకు కోడి రూపంలో అర్థమవుతుంది. కొరుకు ముట్టిందంటేనే మనకు అమ్మవారు అనుగ్రహించింది అని ఫిక్స్ అవుతాం. అండ్ అట్లా ఫిక్స్ అవుతాం, మన మైండ్ సెట్ అట్లా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఎవరికైనా అంతే. సో మేమైతే ఇక్కడ పోతలింగన్నకి బొట్టు పెట్టి ఇక కోడికైతే కొరుకు పెట్టేసినాం అన్నమాట. మాకైతే చిన్న ఒకటైతే కథ జరిగింది. ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే బెల్లమన్నం నైవేద్యం వండుతానని అనుకున్నా మనసులో. అంటే ఎవరైతే వండరంట, వండుతాను అనుకున్నా. మా అమ్మ వాళ్ళు ఏమన్నారంటే, వద్దు బెల్లము బియ్యం ఇస్తాం కదా, వాళ్ళు పండగ చేసినప్పుడు అమ్మవారికి నైవేద్యం పెడతారు, ఇప్పుడు అయితే వద్దు, ఎవరైతే వండారని చెప్పిండ్రు అని చెప్పేసి నేను ఇక సరే అని వండలేను అన్నమాట. కానీ నాకైతే చిన్న అసలు కోడైతే కొరుకు ముట్టడమే లేదు. నేనైతే తల్లి తప్పైంది, నేను ఖచ్చితంగా నైవేద్యం వండుతానన్నా. సో అన్నగానే మళ్ళీ కొరుకు ముట్టింది. ఇక పని అయితే కంప్లీట్ అయిందన్నమాట. అదొక సాటిస్ఫాక్షన్ ప్రతి ఒక్కరికి కూడా, కొరుకు ముట్టింది అమ్మవారు అనుగ్రహించింది అని అయితే సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతాం. సో అదన్నమాట. సో అదైతే అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక మేమైతే వంటలు అయితే రెడీ చేస్తున్నా. ఇక వండడానికైతే అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నా. కోడి కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, చాలామంది నాటుకోళ్ళు కూడా కోస్తారు అక్కడ. కానీ నాకేమనిపించిందంటే మనం వెళ్ళక వెళ్ళక వెళ్తాము, మంచిగా నాటుకోడి చేస్తేనే బెటర్ అమ్మవారికి, ఎందుకంటే అది యాక్టివ్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. సో నాకైతే ఇక నాటుకోడి అయితే తీసుకెళ్ళినాము. సో ఫ్రెండ్స్, ఇక మేమైతే వంట అయితే చేసేస్తున్నా, చికెను మంచిగా వండుతున్నా. సో మా ఆయన అయితే క్లీన్ చేసేసిండు మంచిగా, ఇక నేనైతే వండుతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారిది ఒకటి స్పెషల్ ఉంది. ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇక్కడ వండుకున్న వంటలు మాత్రము ఇంటికి అస్సలే తీసుకెళ్ళొద్దు. మిగిలిన ఏమన్నా ఉంటే మనము వండిన అక్కడనే అన్నం కానీ కర్రీ కానీ మొత్తం అక్కడే తినేసి మిగిలింది ఏమైనా ఉంటే ఎవరన్నా వస్తారు, వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళు, వాళ్ళకే ఇచ్చేయాలి. లేదంటే తిన్న కాడికి తినేసి అక్కడే వదిలేసి రావాలట, అదన్నమాట. ఒకవేళ అది వండింది మనం ఇంట్లో ఎవరైనా ఉన్నారో తింటారు అని చెప్పేసి, లేకపోతే మనమే ఇంటికి వెళ్ళినాక మళ్ళీ తినొచ్చా అని చెప్పి తీసుకెళ్తే మాత్రం, ఇంతకుముందు ఓల్డ్ జనరేషన్లో కొన్ని సంవత్సరాల క్రితం అయితే పెద్ద పులి అమ్మవారి రూపంలో పెద్ద పులి ఎదురయ్యేదట మనకు వెళ్ళే దారిలో, అట్లా జరుగుతుండేనట. సో అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు, అంటే నాకు కూడా తెలుసు, ఇంతకుముందు అమ్మమ్మ వాళ్ళు కూడా చిన్నప్పుడు అనేవాళ్ళు, మిగిలింది అస్సలు తీసుకెళ్ళొద్దు, మొత్తం గంజులు అన్ని క్లీన్ చేసుకొని వెళ్ళాలి, అస్సలు ఏం కూడా తీసుకెళ్ళొద్దు, పెద్ద పులి ఎదురవుతుంది, పెద్ద పులి ఎదురవుతుంది అని చెప్పేవాళ్ళు అనమాట. సో ఇట్లాంటి విశిష్టత ఉంది ఇక్కడ అమ్మవారి దగ్గరనైతే. ఇక మేమైతే అన్ని రెడీ, ఇక తినడానికైతే రెడీ చేసుకున్నాం. మా నానమ్మ మా అత్తమ్మనైతే నాన్ వెజ్ అయితే తినరు, వాళ్ళకైతే ఆలు టమాటా అయితే చేసుకెళ్ళిన, ఇక వాళ్ళైతే తిన్నారు. వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా ఇక తిని మంచిగా హ్యాపీగా వచ్చేసినాం అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.